చైర్మన్ సతీష్ రెడ్డి గారిని కోరుచున్నాను. ఇందాక సతీష్ రెడ్డి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని మన ప్రాంతం యొక్క అభివృద్ధి కోసం ఇచ్చినటువంటి కాకర్ల సురేష్ గారు శాసనసభ్యులకి ఆపస్సు ఏబిఆర్ఎస్ఎం తరఫున మా సాంప్రదాయం ప్రకారం ఎక్కడైనా సన్మానంలో భారత మాత ఫోటోనే ఇస్తాం. ఎందుకంటే భారత మాత మనందరి.
ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ జి సతీష్ రెడ్డి గారికి, వారిది సార్ మీరు చూస్తుంటే చాలా పొజిషన్స్ ఉన్నాయి మీ ఇందులో. అంటే సతీష్ రెడ్డి గారిని చూస్తుంటే మంది వెనకబడింది మెట్ట ప్రాంతం అనే కాదు, సతీష్ రెడ్డి గారు లాంటి సక్సెస్ఫుల్ పీపుల్ని, ఎంతోమంది దాతల్ని, ఎంతోమంది ఊళ్ళ మీద అభిమానం ఉన్నవారిని పరమేశ్వర రెడ్డి గారు చూస్తే వారు ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. అటువంటి దాతలు. అలాగే మన రాజా సత్యనారాయణ గారు స్కూల్ గురించి వారికి ఒకసారి మన గణనివ్వాలి. వారు వారు చేసింది ఇలాగా గవర్నమెంట్ పరంగా స్కూల్స్ నాకు తెలిసి ఇంత ఇంత డెవలప్ అయ్యే సంద పరిస్థితి లేదు. దీనికి ఎంతోమంది దాతలు. ఈరోజు ఇక్కడ చూస్తే ఆంధ్రప్రదేశ్ ఉపాధ్యాయ సంఘం అని చెప్పి సంఘం అధ్యక్షులు కానీ, రాష్ట్ర అధ్యక్షులు కానీ, అందులో సభ్యులు కానీ వారందరూ కూడా వాళ్ళ పర్సనల్ టైము, ఫ్యామిలీ టైంని, పర్సనల్ టైంని పెట్టి మీ అందరి కోసం దాదాపుగా యాభై ఒక్క స్కూల్స్ నుంచి ఒక్కొక్క స్కూల్ నుంచి పది మంది విద్యార్థులను సెలెక్ట్ చేసి ఈ రోజున ఇంత టైం ఇక్కడ స్పెండ్ చేసి మీకోసం ఇంత చేస్తున్నారు వాళ్ళు. వాళ్ళు కేవలం మంత్లీ శాలరీస్ తప్పితే వాళ్ళు ఏం బిజినెస్లు ఏం చేసేవాళ్ళు కాదు ఎవరు కూడా. వాళ్ళ ఫ్యామిలీ టైం పెట్టి ఉపాధ్యాయులు అవ్వచ్చు, ఇంతమంది మీకోసం కష్టపడుతున్నారు. మీ పేరెంట్స్ తర్వాత తల్లి అబ్బాయిలకు కూడా చెప్తా ఉన్నాను, మీ పేరెంట్స్ తర్వాత మీరు మాట వినాల్సింది కానీ గౌరవించాల్సింది కానీ అధ్యాపకుల్ని. వారు వారు ముందుకు తీసుకెళ్తున్నారు మిమ్మల్ని అందరినీ. మెట్ట ప్రాంతం అయినా కూడా ఈ స్కూల్ అనే కాదు, రకరకాల స్కూల్స్ ఇక్కడ చాలా స్కూల్స్ నేను చూడడం జరిగింది. అన్ని స్కూల్స్లో కూడా ఒక రకమైన సోషల్ రెస్పాన్సిబిలిటీ ప్రతి ఒక్క ఉపాధ్యాయుని కూడా, ప్రతి ఒక్క టీచర్కి కూడా ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ, పిల్లల్ని ఎలాగ ఇక్కడ కొద్దిగా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళకి టాలెంట్ పెంచాలి, వాళ్ళకి ఏ విధంగా సహాయం చేయాలి, ఆ స్కూల్కి ఫండ్స్ ఎలా తీసుకురావాలని హెడ్ మాస్టర్ గారు కానీ, హెడ్ మాస్టర్ గారు అయితే ఎప్పుడు ఆ స్కూల్ని ఎలా డెవలప్ చేయాలని చూస్తూ ఉంటారు పక్క స్కూల్ని. అలాగే మనకి వేదిక మీద ఉన్న మన మాజీ శాసనసభ్యులు విజయరామరెడ్డి గారు రెండుసార్లు ఎమ్మెల్యేగా చేస్తున్నారు. వారు ఉన్నప్పుడు కూడా మోడల్ స్కూల్స్ తీసుకొచ్చారు అన్న ఆ రోజున. ఈ రోజున ఉన్న మన ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న చాలా వరకు ఉన్న మోడల్ స్కూల్స్ స్కిల్స్ ఎక్కువ ఉన్నాయి అక్కడ స్టూడెంట్స్లో కానీ టీచర్స్లో కానీ స్కిల్డ్ టీచర్స్ ఉన్నారు, వాళ్ళ ఫెసిలిటీస్ బాగున్నాయి. అది అన్నగారి చేసింది ఆ రోజున. అలాగా ప్రతి ఒక్క తరంలో కూడా ప్రతి ఒక్క ఒక ఒక డికేడ్ చూసుకుంటా పోతే ప్రతి ఒక్కరు కూడా మెట్ట ప్రాంతం వెనకబడిందని కాకుండా ప్రతి ఒక్కరు కూడా వారి చేయి వాళ్ళు వేసి వింజమూరు నుంచి ఎంతోమంది రాజకీయ నాయకులు, ఎంతోమంది దాతల్ని ఈ రోజున ఈ ప్రోగ్రాం చూస్తే ఇక్కడ చూస్తే ఎంతోమంది దాతలు ఉన్నారు. మన డాక్టర్ గారు ఫస్ట్ ప్రైజ్ ఇస్తా ఉన్నారు ఎప్పుడు ఎన్ని రోజుల నుంచో కూడా. వారందరూ కూడా సొంత మనీ ఉపయోగించి సొంత మనీ ఇచ్చి దాతలందరూ కూడా మీకు ఇక్కడ రావడం జరిగింది. వారందరూ కూడా నా ధన్యవాదాలు చెప్పుకు చెప్తా ఉన్నాను. అలాగే సతీష్ రెడ్డి గారికి ఈ ప్రోగ్రాంకి వచ్చినందుకు వారికి మరొక్కసారి నా ధన్యవాదాలు తెలుపుకుంటూ వింజమూరులో తల్లి మీరు ఆలోచించాల్సింది అన్న చెప్పినట్టుగా డాక్టర్ గారు చెప్పినట్టుగా టెక్నాలజీ టెక్నాలజీ ముందుకెళ్తా ఉంది. ఎంతమంది ఏఐ గురించి తెలుసు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి ఇంటెలిజెన్స్ గురించి ఎంతమంది తెలుసు? ఒకసారి హ్యాండ్ రైజ్ చేస్తారా మీరు కానీ వాళ్ళు? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి అబ్బాయిలకి ఎవరైనా తెలుసా? చాట్ జీపీటీ చాట్ జీపీటీ వాడారు ఎప్పుడన్నా? ఎవరు వాడారు? వాడావా? ఏం చేస్తుంటావు దాంట్లో? Just going to chat bot, chat G P T, అంతేనా? ఓకే. ఊహించనంత టెక్నాలజీ ముందుకెళ్ళే పరిస్థితి ఉంది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా. చాట్ జీపీటీలో చాలా వరకు మీరు చాలా వరకు కూడా మీ మీకు ఏ సమస్య ఉన్నా ఏదన్నా ఏదైనా నేర్చుకోవాలనుకున్నా ఏదైనా కూడా ఇందులో కానీ ఒకసారి టైప్ చేసి చూస్తే ఇంకా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ముందుకు పోతా ఉంది. తల్లి మీకు అందరికి కూడా అన్న చెప్పినట్టుగా డాక్టర్ గారు చెప్పినట్టుగా నేను ఒకటే చెప్తున్నానమ్మా, మీ కాళ్ళ మీద మీరు నిలబడాలి. You should have your own bank account when you grow up. Marriage అయినా కూడా you should have your own bank bank account ఉండాలి. మీ కాళ్ళ మీద మీరు నిలబడండి. దయచేసి ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు, ఈవెన్ ఇంక్లూడింగ్ హస్బెండ్. ఎవరి మీద డిపెండ్ అవ్వద్దు తల్లి. మీ మీ అకౌంట్ మీకు ఉండాలి, మీ లైఫ్ మీకు ఉండాలి. ఎందుకంటే ఇది పరిగెత్తే టైం, ఇది కంప్లీట్గా ప్రపంచం అంతా పరిగెడతా ఉంది. రకరకాల సమస్యలు, ఆ డైలీ బేసిస్ ఛాలెంజెస్ మనకు వస్తూనే ఉంటాయి. లైఫ్లో వస్తుంటాయి, మనం మనం పనిచేసే చోట వస్తుంటాయి, రాజకీయాల్లో వస్తుంటాయి, నాకు వస్తుంటాయి, అన్నకు వస్తుంటాయి, సతీష్ రెడ్డి గారికి, ఎవరికైనా కూడా ఆ రకంగా వచ్చే పరిస్థితి. ఆ ఛాలెంజెస్ అన్ని తీసుకొని మనం సరైన రూట్లో మనం వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇంకొకటి, దయచేసి డ్రగ్స్ ఫ్రీగా ఉండండి. డ్రగ్స్ జోలికి ఎవరు వెళ్ళమాకండి, ఎవరు ఎంటర్టైన్ ఎవరిని ఎంటర్టైన్ చేయమాకండి. నేను క్లియర్గా ఇంతకుముందు కూడా ఒక మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, ఉదయగిరి నియోజకవర్గాన్ని డ్రగ్స్ ఫ్రీ రహిత నియోజకవర్గంగా చేస్తాం. పోలీస్ వారికి కూడా చెప్పడం జరిగింది. ఎవరైనా సరే, ఏ ట్రేడర్ అయినా ఏ ట్రేడర్ అయినా ఏ బిజినెస్ అయినా ఎవరైనా కూడా డ్రగ్స్ చేయడానికి కానీ వస్తే గల్లా పట్టుకొని నా దగ్గర తీసుకురమ్మని చెప్పాను. ఎవడైనా కూడా ఎవరిని ఉపేక్షించే పనే లేదు. కంప్లీట్గా మన ఎనిమిది మండలాల్లో డ్రగ్స్ ఎంటర్ అవ్వడానికి లేదు. అది క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం. దయచేసి మీరు కూడా ఉపాధ్యాయులు కూడా ఒకసారి మీరు అటెన్షన్ పే చేస్తూ ఉండండి. ఎక్కడ కూడా దాని జోలికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ డ్రగ్స్ వ్యాపారం చేసే వాళ్ళకు కూడా ఒకటి చెప్తా ఉన్నారు, మీరు ఈ రోజున వ్యాపారం చేస్తున్నారు అనుకోవచ్చు, నాలుగు రూపాయలకి కక్కుర్తిపడి అది మీ ఇంటికి వచ్చి మీ పిల్లల్ని చంపేసే రోజు, లేకపోతే మీ పిల్లలు దానికి బానిస అయిపోయిన రోజున అప్పుడు తెలుస్తుంది దాని పెయిన్ మీకు. అది ఎక్కువ టైం ఏం పట్టదు మీకు. ఈ రోజున వ్యాపారం చేయొచ్చు మీరు, ఇంకో సంవత్సరం తర్వాత మీ పిల్లల దగ్గరికి వస్తుంది అది. దయచేసి ఎవరు కూడా ఎంటర్టైన్ చేయమాకండి, వారికి కూడా క్లియర్గా చెప్తా ఉన్నాను. అలాగే మన లోకేష్ బాబు గారు ఈ రోజున విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు, ఎన్నో రిఫార్మ్స్ తీసుకొస్తా ఉన్నారు. ఇది మొన్న G one one seven G O కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే ఎన్నో ఎన్నో రాబోయే రాబోయే రోజుల్లో ఎన్నో రిఫార్మ్స్, ప్రతి స్కూల్కి మౌలిక వసతులు పెంచాలని, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుకుంటా ప్రతి ఒక్కటి కూడా ఇన్నోవేటివ్గా ఇన్నోవేటివ్ థాట్ ప్రాసెస్లో మనకు ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ ఎనిమిది మండలాల్లో కూడా బయటికి వెళ్ళి జాబ్ తెచ్చుకునే అంత ఆ జాబ్ మార్కెట్లో కంపీట్ చేసేదానికి స్కిల్స్ మన దగ్గర తక్కువ ఉంటున్నాయి. మన మన స్టూడెంట్స్ దగ్గర డిగ్రీ కాలేజెస్లో అవ్వచ్చు, ఇంటర్మీడియట్లో అవ్వచ్చు, ఈవెన్ టెన్త్ హై స్కూల్లో అవ్వచ్చు. ఆ స్కిల్స్ ఇంకా మనం అప్స్కిల్లింగ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా కూడా మేము ముందుకు పోవడం జరుగుతుంది. కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టుకొని లోకేష్ బాబు గారి దృష్టిలో క్లియర్గా అది కూడా ఒక ఐడియా ఉంది. పల్లె ప్రాంతాల్లో, రూరల్లో మనం అప్స్కిల్లింగ్ చేయాలి, పిల్లల్ని మనం మోటివేట్ చేయాలి, ఆ విధంగా ముందుకు వెళ్దాం జరుగుతూ ఉంది. ఎప్పుడైనా కూడా మీకు ఏ కష్టం వచ్చినా కూడా నేను ఒకటి ఉన్నాను ఇక్కడ. మీకు ఏదన్నా మిమ్మల్ని ఎవరైనా ఇబ్బంది పెట్టినా, మీకు ఏదన్నా విషయం వచ్చినా నా వెనకాల కాకర్ల సురేష్ ఉన్నాడు, ఎమ్మెల్యే ఉన్నాడు అని చెప్పండి. మిగతా నాలుగున్నర సంవత్సరంలో కూడా మీకు ఏం వచ్చినా కూడా వింజమూరు ఆఫీస్లోనే ఉంటాం, మా ఆఫీస్ వాళ్ళు ఉంటారు, నా దృష్టికి తీసుకురండి తల్లి. ఎవరైనా కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కసిగా పనిచేయండి, కసిగా చదువుకోండి. ఏదో ఒకటి ఏదో ఒకటి నిర్ణీతంగా అంటే ఒక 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 ప్రొఫెషన్లోకి మనం వెళ్ళాలి అని చెప్పేది అనుకోండి. దానికి just work towards that goal. ఆ గోల్కి కానీ మీరు కానీ కష్టపడి పనిచేశారంటే మీకు ఇబ్బందులు రావచ్చు, ఆర్థికంగా ఇబ్బందులు రావచ్చు, లేకపోతే మంచి కాలేజీలకు వెళ్ళలేకపోవచ్చు. దానికి ఏ రకమైన సహాయం కావాలన్నా కూడా నా శక్తి మేరకు నేను చేయడానికి నేను ఎప్పుడూ ఇక్కడ మీకు అందుబాటులో ఉంటానమ్మా. అందరికీ నా ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాను.